Agro life science corporation భారతదేశంలో గత 50 సంవత్సరాలుగా పంట సంరక్షణ మరియు పంట పోషణలో తన సేవలను అందిస్తోంది. అలాగే ఈ రంగంలోని అగ్రశ్రేణి కంపెనీలలో ఒకటి. ఆగ్రో లైఫ్ సైన్స్ కార్పొరేషన్ ద్వారా రైతుల సేవలో Sankalp Retail Store సంపూర్ణ వ్యవసాయ పరిష్కార మల్టీ ప్లాంట్ స్టోర్ స్థాపించబడ్డాయి. అవి బెస్ట్ క్వాలిటీ ఉత్పత్తులను అత్యుత్తమ ధరలకు ఉచిత వ్యవసాయ సేవతో అందించబడుతున్నాయి. అంటే క్రిమి సంహారక మందులు, ఎరువు, విత్తనాలు, పశువుల దాణా మరియు వ్యవసాయ యంత్రాలు. Sankalp Retail Store వద్ద లభించే అన్ని నూతన ఉత్పాదనల్లో నుంచి ఒక ఆధునిక ఉత్పాదన San Max Energy రైతుల కోసం అందుబాటులో ఉంది. మరైతే రండి, San Max Energy గురించి తెలుసుకుందాం. San Max Energy భారతదేశపు మొట్టమొదటి పేటెంటెడ్ మైక్రో ఆల్గీ సేంద్రియ ఎరువు. ఇది స్పెయిన్కు చెందిన పేటెంటెడ్ యూపీటీ టెక్నాలజీతో తయారైన మరియు భారతదేశపు ప్రతిష్టాత్మక వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో టెస్ట్ చేయబడిన ఇంకా ఈకోసర్ట్ ద్వారా ధృవీకరించబడిన 100% సేంద్రియ ఎరువు. San Max Energy micro algae మరియు ఏఎంఎఫ్ యొక్క ఒక అద్భుత మిశ్రమం. మైక్రో ఆల్గీ మొక్కకు సంపూర్ణ పోషణను అందిస్తుంది. అంటే protein, carbohydrate, fatty acid, chlorophyll, vitamins, minerals అంటే zinc, iron, copper, magnesium, manganese, silicon మొదలైనవి. ఇంకా 20 ఎల్ ఫామ్లోని ముఖ్యమైన అమినో యాసిడ్స్. మరోవైపు ఏఎంఎఫ్ వేరు వ్యవస్థని బహుముఖంగా విస్తరింపజేసి వేర్ల పొడవులో 16% వరకు వృద్ధి చేసి పోషక గుణాలు అంటే nitrogen, phosphorus, potash, magnesium, zinc మొదలైన వాటి శోషణ మరియు లభ్యతలో వృద్ధి చేస్తుంది. San Max Energy మట్టి యొక్క pH మరియు సారాన్ని మెరుగుపరిచి ఎరువుల వినియోగ సామర్థ్యంలో 20% వరకు వృద్ధి చేస్తుంది. దాంతోపాటుగా పంటను త్వరిత స్థాపన మరియు వేగంగా వృద్ధి చేసి పిలకలు మరియు కొమ్మల సంఖ్యలో 12% వరకు వృద్ధి చేస్తుంది. San Max Energy వాడకం వల్ల అధిక సంఖ్యలో పూలు పండ్లు ఏర్పడతాయి. San Max Energy వాడకం వల్ల గోధుమ, మిరప, బంగాళదుంప 10%, వరిలో 13%, 19% ఇంకా సోయాబీన్ దిగుబడిలో 13% వరకు వృద్ధి కలుగుతుంది.
చెరుకు,
శాన్మాక్స్ ఎనర్జీని అన్ని రకాల పండ్ల పంటలు, కూరగాయల పంటలు, వాణిజ్య పంటలు ఇంకా ధాన్యం పంటల కోసం వాడడం జరుగుతుంది. ఉత్తమ ఫలితాల కోసం నాటే సమయంలో అలాగే నాటిన తర్వాత మొదటి ఎరువుతో పాటు కలిపి వాడండి.
చెరుకు,
బంగాళదుంప, ఉల్లిపాయ మొదలైన దీర్ఘకాలిక మరియు కందమూలాల పంటల కోసం ఎకరానికి 8 కిలోగ్రాములు వాడండి. మిగతా అన్ని పంటల కోసం ఎకరానికి 4 కిలోగ్రాములు వాడండి. అలాగే తోటలు, పండ్ల మొక్కల కోసం ప్రతి చెట్టుకు 100 నుంచి 200 గ్రాములు మొక్క వయసు ఆధారంగా వాడండి. ఒకవేళ మీరు మీ పంటలలో అధిక దిగుబడి ఇంకా అధిక లాభం కోరుకుంటే ఈ రోజే తీసుకురండి సంకల్ప్ వారి శాన్మాక్స్ ఎనర్జీని.